మినీ మేడారం జాతరకు ప్రసిద్ధిగాంచిన హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లమ్మ చెరువు కట్ట కింద సమ్మక్క సారలమ్మ గద్దెలను సుందరంగా ముస్తాబు చేశారు. బుధవారం రోజున సాయంత్రం సారలమ్మను కోయ పూజారులచే డప్పు చప్పుల మధ్య గద్దెలకు తీర్చుకువచ్చారు. పూనకాలతో సారలమ్మను తీసుకువచ్చి గద్దెకు ప్రతిష్ఠించారు.
మీద పులుల మధ్య నిండు పసిగుడ్డు తల్లి సమ్మక్క, సక్కనైన రూపాన నిండు ఏగు సుక్కై వెలుగుతున్నదంట. కరువు కాటకాలతోని తల్లడిల్లె ప్రాంతమంతగమ్మని రాకతోటి కొత్త సిగురు తొడిగెనంట. తండ్రి గాని తండ్రి కోయ దూర మేడరాజు ఇంట తల్లిలాగా కోయగొండు అమ్మవై వెలిసెనంట. మేడారం గడ్డ మీద మేడరాజు బిడ్డ తల్లి సమ్మక్క, సమ్మక్క కడుపు పంట సాహసాన మేటి తల్లి సారక్క. మేడారం గడ్డ మీద మేడరాజు బిడ్డ తల్లి సమ్మక్క, సమ్మక్క కడుపు పంట సాహసాన మేటి తల్లి సారక్క. బీడుబడ్డ భూములన్నీ పురుడు పోసుకొని పులకరించెనమ్మ. బిక్కు బిక్కుమంటూ బతకగాదివాసులింటో ధాన్యరాసులమ్మ. అంతులేని జబ్బులైన ఆకుపసరుతోని నయము చేస్తివమ్మ. తల్లి నీ మహిమలన్నీ ఎల్ల లోకమందు చూపినావమ్మ. కల్లోల ప్రాంతాన్ని అమ్మవై సాకినావు, పగిడిద్ద రాజును లగ్గమాడుకున్నావు. పండంటి బిడ్డలకు నీవు జన్మనిచ్చినావు. సారక్క జంపన్న నాగులమ్మలే తల్లి. మేడారం గడ్డ మీద మేడరాజు బిడ్డ తల్లి సమ్మక్క, సమ్మక్క కడుపు పంట సాహసాన మేటి తల్లి సారక్క. మేడారం గడ్డ మీద మేడరాజు బిడ్డ తల్లి సమ్మక్క, సమ్మక్క కడుపు పంట సాహసాన మేటి తల్లి సారక్క.